నా పేరు గోదా సత్యండి. మాది రత్నపురం గ్రామం, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం. మా గ్రామంలో ఇప్పటి వరకు జగదీశ్వర్ రెడ్డి అభివృద్ధి పనులు చాలా జరిగినాయి. సూర్యాపేట కానీ, రత్నపురం గ్రామాలు కానీ, మంచినీళ్ళు వాటర్ కానీ, కరెంటు కానీ, గ్రామ గ్రామాన ఐకేపీలు కానీ, సీసీ రోడ్లు నిర్మాణం కానీ, మురికి కాలువలు కొద్దిగా వాటికి బడ్జెట్ లేదని మురికి కాలువలు ఒకటి ఆపేసారు. ఇప్పటి వరకు రత్నపురంలో అభివృద్ధి బాగానే జరిగింది. మన సూర్యాపేట జిల్లాని కూడా చాలా వరకు అభివృద్ధి చేశారు. సూర్యాపేట ట్యాంక్ బండ్ కానీ, మినీ ట్యాంక్ బండ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, కలెక్టరేట్ కానీ, మన ఏరియా హాస్పిటల్ నుంచి ఈనాడు రోడ్డు వరకు కూడా డబల్ రోడ్ చేసి చాలా అభివృద్ధి పనులు కార్యక్రమంలో జగదీశ్వర్ రెడ్డి ముందు దూసుకుపోతుంది. కాబట్టి ఇంతకుముందుకు ఏ నాయకుడు కూడా మాకు ఇంత అభివృద్ధి పనులు చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు అభివృద్ధి జగదీశ్వర్ రెడ్డి వల్లనే జరుగుద్దని చెప్పి మేము జగదీశ్వర్ రెడ్డిని గెలిపించుకున్నాం. దానివల్ల మాకు
దామోదర్ రెడ్డి ఓడిపోవడానికి ఎందుకు కారణం ఏంటి?
దామోదర్ రెడ్డి ఓడిపోవటానికి ఇంత ముందుకు ఆయన కింద ఉన్న చెంచగాళ్ళు కూడా ఆయనకు అడ్డుపడి ఆయనతో పనులు కాకుండా అంత ఆగం చేసి కొట్ల మీద తలిగి లంచాలు వసూలు చేసుకుంటూ ఆయనని ముందు ఎదగకుండా చేసి దానివల్లనే ఆయన చాలా వెనకబడి ఉండు. ఆయనకు తోడు రమేష్ రెడ్డి ఒకడు, పార్టీలు రెండు పెట్టుకోవటం వల్ల కదా వాళ్ళకు రెండు పార్టీ ఇద్దరి మధ్యలో విరోధం పెరిగి కూడా ఓడిపోవడం కొద్దిగా కారణం అనుకుంటున్నాం మేము.
అంటే ఒట్టే జానయ్య ద్వారా ఏమైనా ఓట్లు చీలే అవకాశం చీలే అంటారా?
వడ్డీ వల్ల ఆయనకు దాదాపుగా ఆయన కూడా మన మంత్రి మనిషి కాబట్టి ఆయన వల్ల కూడా ఒక 150 ఓట్లు trs నుంచి ఆయనకు మైనస్ అయిపోయినాయి. ఓట్లు చాలా వరకు చేరినాయి. ఎందుకంటే ఆయన కూడా చిన్నపాటి ఒక నాయకుడిగా రత్నపురం గ్రామానికి కూడా అప్పుడప్పుడు వచ్చిపోతుండేది. ఆయన కూడా జగదీశ్వర్ రెడ్డి మనిషి అనుకున్నాం కానీ వాళ్ళ మధ్యలో ఇద్దరి మధ్యలో ఏం తేడా జరిగిందో తెలియదు. ఆయన వల్ల కూడా 100 ఓట్లు మాత్రం ఇక్కడి నుంచి క్రాస్ అయినాయి, వరకు క్రాస్ అయినాయి.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఈ ఊరిలో అంటే ఈ గ్రామ పంచాయతీలో ఎంతమంది లబ్ధి పొందారు?
బీఆర్ఎస్ పవర్ పెట్టిన పథకాల వల్ల రైతు బంధువు కానీ, రైతు బీమా కానీ, ముసలోళ్ళ పింఛను కానీ, ఇంటింటి నల్ల నీళ్ళు కానీ చాలా వరకు ఇలా అభివృద్ధిగా రైతులు అయితే ముందే ఉండరు.
ఈసారి congress గెలిపించుకోవడం వల్ల కూడా ఇంతవరకు రైతు బంధు అనేది 3 ఎకరాల కాంచి 3 ఎకరాలకి పడేయని అంటారు. ఇంతవరకు మనకు డబ్బులు పడే అవకాశం ఇంతవరకు రాలేదు. నాకు కూడా ఒక 3 ఎకరాల 40 గుంటలు ఉంది, 23 గుంటలు ఉంది. నాకు కూడా 3 ఎకరాలకు పై చీలుకు ఉంది కాబట్టి ఇంతవరకు నాకు కూడా రైతు బీమా పడలేదు. నాకు ఒక్కనికి కాకుండా కూడా రైతులు చాలామంది చిన్న సన్నకారు రైతులు ఈడ ఉన్నది 6 ఎకరాలు 7 ఎకరాలు నిండా 10 ఎకరాల రైతులు మన రత్నపురం గ్రామంలో ఎవరు లేరండి. ఇంతవరకు అయితే 3 ఎకరాలకే పడేయంట. ఇంతవరకు రైతులు కూడా చాలా ఇబ్బందుల మీద ఉంటారు రైతు బీమా పడక. ఇప్పటికి కూడా పంటలు సగానికి వీడుకు సగం వరకు వచ్చినాయి. ఇంతవరకు రైతు బీమా పడలేదు, రైతు బంధువు లేదు, కళ్యాణ లక్ష్మి కూడా లేదు. ఇందులో అది పెడతాడో పెట్టడో అది కూడా తెలియదు. చాలా 6 పథకాలు అని చెప్పిండు. 6 పథకాల వల్ల కూడా ఇంతవరకు ఏ పథకం కూడా ముందు పడతలేదు.
6 గ్యారంటీలు ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు? ఉచిత బస్సును కూడా
ఉచిత బస్సు వల్ల కూడా మహిళలకు సేఫ్టీ అని అనుకుంటారు కానీ చాలా వరకు ఆర్థిక ఇబ్బందుల వల్ల దానివల్ల కూడా మన రాష్ట్రానికి చాలా అన్యాయమే జరిగింది ఉచిత బస్సు వల్ల. ఉచిత బస్సు ఉచిత బస్సు అని చెప్పకపోవడం వల్ల కానీ దానివల్ల ఒరిగేది కూడా మనకు ఏం కనపడతలేదు. ఉచిత బస్సు వల్ల ఆడవాళ్ళకు ప్రయాణం అని అదని ఇదని వాళ్ళకి తప్ప చాలా ఉన్న మిగతా జాతీయులు కూడా చాలా ఇబ్బందులు పాలవుతారు దానివల్ల.
మీరు ఒక వార్డు మెంబర్గా మీ వార్డుని ఎంత మేరకు అభివృద్ధి చేసుకోగలిగినారు?
మా వార్డు మెంబర్గా నాకు వచ్చిన సీసీ రోడ్లు కానీ, కరెంటు లైన్లు కానీ, మనకు వచ్చిన ఊళ్ళే సీసీ రోడ్డు నిర్మాణాలు కానీ 99% వరకు మా రత్నపురంలో సీసీ రోడ్లు పూర్తి అయిపోయింది. ఇక 1, 2 తప్ప మిను ఒక 2 మిగిలిపోయాయి. అవి కూడా ఎంతలా పూర్తి చేసుకున్నాం అనుకుంటానికి మరి ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు సర్పంచ్లు కూడా పీకేసి పక్క పెట్టేసారు. సర్పంచులకు ఇంకా కొంత బిల్లు రావాల్సి ఉంది. మరి ఆ బిల్లు వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ కొత్త సర్పంచులు గెలుచుకుంటే కానీ మళ్ళీ ఏమన్నా పనులు ప్రారంభమయ్యాయి ఇంతవరకు ముందుకు పోయేది తెలియదు.
ఇక్కడున్న స్థానిక సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇక్కడ ఉన్న సర్పంచి మెట్టు వినోద్ గారు, మెట్టు భిక్షం, మెట్టు భిక్షం అంటారు ఆయన పేరు. ఆయన ఇంతవరకు రత్నపురం గ్రామంలో అభివృద్ధిగానే చాలా వరకు ముందు దూసుకెళ్ళిండు. ఆ అబ్బాయిని గెలిపించుకున్న కాంచి మా రత్నపురం గ్రామంలో ఎటువంటి గొడవలు కానీ, కేసులు కానీ, ఎటువంటి అరాచకాలు కాకుండా రత్నపురం గ్రామానికి సహకరిస్తూ అభివృద్ధికి ముందుకు దూసుకుపోవటానికి మాకు చాలా సహకారం అందించారు. ఆయన తరపున మేము కూడా ఇంతకుముందు bjpలో ఉన్నాం. మేము కూడా ఆ సర్పంచ్ వల్లనే మేము కూడా అలా చేరుకున్నాం. మంచి వ్యక్తి అబ్బాయి, ఆయన వల్ల అభివృద్ధి పనులు చాలా జరిగినాయి. ఒకటి రెండు మిగిలితే మళ్ళీ చేపించుకుందాం అనుకుంటారు, ఇంతలా ప్రభుత్వం మారిపోయింది. ఇంతలా సర్పంచ్లు కూడా పక్కకు తీసి పక్కకు పెట్టేశారు.
ఇప్పుడు ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఇచ్చారు కదా, ఉప సర్పంచ్ సర్పంచ్ కలిసి మీకు మంచిగా పనులు చేసిరంటారా ఊర్లో?
సర్పంచ్ ఉప సర్పంచ్ మంచి జోడడ్డలాగానే కలిసిపోయి మంచిగానే పనులు చేశారు. ఎటువంటి విరోధాలు లేకుండా కూడా ఇద్దరు కలిసి పనులు చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి కోసం మాకు వార్డు నెంబర్లతో వార్డు నెంబర్లతో సహా మమ్మల్ని కూడా ఎంట పెట్టుకొని ఏ పని ఉన్నా అందరం మా సమీక్ష వల్లనే గ్రామ అభివృద్ధిని నడిపించుకున్నాం.
మళ్ళా కూడా సర్పంచ్గా ఇప్పుడున్న వినోద్ కుమార్ అనే వ్యక్తే మళ్ళా ముందుకు రాబోతున్నాడు, గెలుస్తాడా రెండోసారి?
సర్పంచ్గా ఈడ ఒక నలుగురు నుంచి ఐదుగురు చాలా వరకు congress నుంచి ఐదుగురు పోటీ పడుతున్నారు. trs నుంచి మళ్ళా మాజీ సర్పంచ్ ఉండాలని ఆయన ముందు పడుతుంది కాబట్టి సర్పంచ్గా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
మీరు ఒక ముదిరాజుగా మూసీ చెరువుల సభ్యులా మీరు?
మేము ముసి క్యాంప్ చెరువులో మేము. నా పేరు గోదా సత్యండి, మాది రత్నాపురం గ్రామం, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం. మా గ్రామంలో ఇప్పటి వరకు జగదీశ్వర్ రెడ్డి అభివృద్ధి పనులు చాలా జరిగినాయి. సూర్యాపేట కానీ, రత్నపురం గ్రామాలు కానీ, మంచినీళ్ళు వాటర్ కానీ, కరెంటు కానీ, గ్రామ గ్రామాన ఐకేపీలు కానీ, సీసీ రోడ్లు నిర్మాణం కానీ, మురికి కాలువలు కొద్దిగా వాటికి బడ్జెట్ లేదని మురికి కాలువలు ఒకటి ఆపేసారు. ఇప్పటి వరకు రత్నపురంలో అభివృద్ధి బాగానే జరిగింది. మన సూర్యాపేట జిల్లాని కూడా చాలా వరకు అభివృద్ధి చేశారు. సూర్యాపేట ట్యాంక్ బండ్ కానీ, మినీ ట్యాంక్ బండ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, కలెక్టరేట్ కానీ, మన ఏరియా హాస్పిటల్ నుంచి ఈనాడు రోడ్డు వరకు కూడా డబల్ రోడ్ చేసి చాలా అభివృద్ధి పనులు కార్యక్రమంలో జగదీశ్వర్ రెడ్డి ముందు దూసుకుపోతుంది. కాబట్టి ఇంతకుముందుకు ఏ నాయకుడు కూడా మాకు ఇంత అభివృద్ధి పనులు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా మాకు అభివృద్ధి జగదీశ్వర్ రెడ్డి వల్లనే జరుగుద్దని చెప్పి మేము జగదీశ్వర్ రెడ్డిని గెలిపించుకున్నాం. దానివల్ల మాకు
దామోదర్ రెడ్డి ఓడిపోవడానికి ఎందుకు కారణం ఏంటి?
దామోదర్ రెడ్డి ఓడిపోవటానికి ఇంత ముందుకు ఆయన కింద ఉన్న చెంచగాళ్ళు కూడా ఆయనకు అడ్డుపడి ఆయనతో పనులు కాకుండా అంత ఆగం చేసి కొట్ల మీద తలిగి లంచాలు వసూలు చేసుకుంటూ ఆయనని ముందు ఎదగకుండా చేసి దానివల్లనే ఆయన చాలా వెనకబడి ఉండు. ఆయనకు తోడు రమేష్ రెడ్డి ఒకడు, పార్టీలు రెండు పెట్టుకోవడం వల్ల కదా వాళ్ళకు రెండు పార్టీ ఇద్దరి మధ్యలో విరోధం పెరిగి కూడా ఓడిపోవడం కొద్దిగా కారణం అనుకుంటున్నాం మేము.
అంటే వడ్డే జానయ్య ద్వారా ఏమైనా ఓట్లు చీలే అంటారా?
వడ్డీ వల్ల ఆయనకు దాదాపుగా ఆయన కూడా మన మంత్రి మనిషి కాబట్టి ఆయన వల్ల కూడా ఒక 150 ఓట్లు trs నుంచి ఆయనకు మైనస్ అయిపోయినాయి. ఓట్లు చాలా వరకు చేరినాయి. ఎందుకంటే ఆయన కూడా చిన్నపాటి ఒక నాయకుడిగా రత్నపురం గ్రామానికి కూడా అప్పుడప్పుడు వచ్చిపోతుండేది. ఆయన కూడా జగదీశ్వర్ రెడ్డి మనిషి అనుకున్నాం కానీ వాళ్ళ మధ్యలో ఇద్దరి మధ్యలో ఏం తేడా జరిగిందో తెలియదు. ఆయన వల్ల కూడా 100 ఓట్లు మాత్రం ఇక్కడి నుంచి క్రాస్ అయినాయి, వరకు క్రాస్ అయినాయి.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఈ ఊరిలో అంటే ఈ గ్రామ పంచాయతీలో ఎంతమంది లబ్ధి పొందారు?
బీఆర్ఎస్ పవర్ పెట్టిన పథకాల వల్ల రైతు బంధువు కానీ, రైతు బీమా కానీ, ముసలోళ్ళ పింఛను కానీ, ఇంటింటి నల్ల నీళ్ళు కానీ చాలా వరకు ఇలా అభివృద్ధిగా రైతులు అయితే ముందే ఉండరు. ఈసారి congress గెలిపించుకోవడం వల్ల కూడా ఇంతవరకు రైతు బంధువు అనేది 3 ఎకరాల కాంచి 3 ఎకరాలకి పడేయని అంటారు. ఇంతవరకు మనకు డబ్బులు పడే అవకాశం ఇంతవరకు రాలేదు. నాకు కూడా ఒక 3 ఎకరాల 40 గుంటలు ఉంది, 23 గుంటలు ఉంది. నాకు కూడా 3 ఎకరాలకు పై చీలుకు ఉంది కాబట్టి ఇంతవరకు నాకు కూడా రైతు బీమా పడలేదు. నాకు ఒక్కనికి కాకుండా కూడా రైతులు చాలామంది చిన్న సన్నకారు రైతులు ఈడ ఉన్నది 6 ఎకరాలు 7 ఎకరాలు నిండా 15 ఎకరాల రైతులు మన రత్నపురం గ్రామంలో ఎవరు లేరండి. ఇంతవరకు అయితే 3 ఎకరాలకే పడేయంట. ఇంతవరకు రైతులు కూడా చాలా ఇబ్బందుల మీద ఉంటారు రైతు బీమా పడక. ఇప్పటికి కూడా పంటలు సగం వీడుకు సగం వరకు వచ్చినాయి. ఇంతవరకు రైతు బీమా పడలేదు, రైతు బంధువు లేదు, కళ్యాణ లక్ష్మి కూడా లేదు. ఇందులో అది పెడతాడో పెట్టడో అది కూడా తెలియదు. చాలా 6 పథకాలు అని చెప్పిండు. 6 పథకాల వల్ల కూడా ఇంతవరకు ఏ పథకం కూడా ముందు పడతలేదు.
6 గ్యారంటీలు ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు? ఉచిత బస్సును కూడా
ఉచిత బస్సు వల్ల కూడా మహిళలకు సేఫ్టీ అని అనుకుంటారు కానీ చాలా వరకు ఆర్థిక ఇబ్బందుల వల్ల దానివల్ల కూడా మన రాష్ట్రానికి చాలా అన్యాయమే జరిగింది ఉచిత బస్సు వల్ల. ఉచిత బస్సు అని చెప్పకపోవడం వల్ల కానీ దానివల్ల ఒరిగేది కూడా మనకు ఏం కనపడతలేదు. ఉచిత బస్సు వల్ల ఆడవాళ్ళకు ప్రయాణం అని అదని ఇదని వాళ్ళకి తప్ప చాలా ఉన్న మిగతా జాతీయులు కూడా చాలా ఇబ్బందులు పాలవుతారు దానివల్ల.
మీరు ఒక వార్డు మెంబర్గా మీ వార్డుని ఎంత మేరకు అభివృద్ధి చేసుకోగలిగినారు?
మా వార్డు మెంబర్గా నాకు వచ్చిన సీసీ రోడ్లు కానీ, కరెంటు కరెంటు లైన్లు కానీ, మనకు వచ్చిన ఊళ్ళే సిసి రోడ్డు నిర్మాణాలు కానీ 99% వరకు మా రత్నపురంలో సిసి రోడ్లు పూర్తి అయిపోయింది. ఇక 1-2 తప్ప మిను ఒక 2 మిగిలిపోయాయి. అవి కూడా ఎంతలా పూర్తి చేసుకున్నాం అనుకుంటానికి మన ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు సర్పంచ్లు కూడా పీకేసి పక్క పెట్టేసారు. సర్పంచులకు ఇంకా కొంత బిల్లు రావాల్సి ఉంది. మరి ఆ బిల్లు వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ కొత్త సర్పంచులు గెలుచుకుంటే కానీ మళ్ళీ ఏమన్నా పనులు ప్రారంభమయ్యాయి ఇంతవరకు ముందుకు పోయేది తెలియదు.
ఇక్కడున్న స్థానిక సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇక్కడ ఉన్న సర్పంచి మెట్టు వినోద్ గారు, మెట్టు భిక్షం, మెట్టు భిక్షం అంటారు ఆయన పేరు. ఆయన ఇంతవరకు రత్నపురం గ్రామంలో అభివృద్ధిగానే చాలా వరకు ముందు దూసుకెళ్ళిండు. ఆ అబ్బాయిని గెలిపించుకున్న కాంచి మా రత్నపురం గ్రామంలో ఎటువంటి గొడవలు కానీ, కేసులు కానీ, ఎటువంటి అరాచకాలు కాకుండా రత్నపురం గ్రామానికి సహకరిస్తూ అభివృద్ధికి ముందుకు దూసుకుపోవటానికి మాకు చాలా సహకారం అందించారు. ఆయన తరపున మేము కూడా ఇంతకుముందు bjpలో ఉన్నాం. మేము కూడా ఆ సర్పంచ్ వల్లనే మేము కూడా అలా చేరుకున్నాం. మంచి వ్యక్తి అబ్బాయి, ఆయన వల్ల అభివృద్ధి పనులు చాలా జరిగినాయి. ఒకటి రెండు మిగిలితే మళ్ళీ చేపించుకుందాం అనుకుంటారు. ఇంతలా ప్రభుత్వం మారిపోయింది. ఇంతలా సర్పంచులు కూడా పక్కకు తీసి పక్కకు పెట్టేశారు.
ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఇచ్చారు కదా, ఉప సర్పంచ్ సర్పంచ్ కలిసి మీకు మంచిగా పనులు చేసిరంటారా ఊర్లో?
సర్పంచ్ ఉప సర్పంచ్ మంచి జోడడ్డలాగానే కలిసిపోయి మంచిగానే పనులు చేశారు. ఎటువంటి విరోధాలు లేకుండా కూడా ఇద్దరు కలిసి పనులు చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి కోసం మాకు వార్డు నెంబర్లతో వార్డు నెంబర్లతో సహా మమ్మల్ని కూడా ఎంట పెట్టుకొని ఏ పని ఉన్నా అందరం మా సమీక్ష వల్లనే గ్రామ అభివృద్ధిని నడిపించుకున్నాం.
మళ్ళా కూడా సర్పంచ్గా ఇప్పుడున్న వినోద్ కుమార్ అనే వ్యక్తే మళ్ళా ముందుకు రాబోతున్నాడు. గెలుస్తాడా రెండోసారి?
సర్పంచ్గా ఈడ ఒక నలుగురు నుంచి ఐదుగురు చాలా వరకు congress నుంచి ఐదుగురు పోటీ పడుతున్నారు. trs నుంచి మళ్ళా మాజీ సర్పంచి ఉండాలని ఆయన ముందు పడుతుంది కాబట్టి సర్పంచ్గా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
మీరు ఒక